ఘన ప్రచండ పవనో విఘ్నేశ్వర పాతునా. శ్రీమన్మంగళధారణం శివ జగద్వాంఛావళే పూరణం కళ్యాణావరణం కళావికరణ ప్రాణం కుసుంభారుణం మంజీరావరణం మహాకవి మనః పంకేరుహ ప్రేరణం అంబాయాశ్చరణం వ్రజామి శరణం వాగ్వైదుషీ కారణం అంబాయాశ్చరణం వ్రజామి శరణం వాగ్వైదుషీ కారణం. మాతుర్మే మధుకైట భగ్ని మహిష ప్రాణాప పాదోద్యమే హేళా నిర్మిత ధూమ్రలోచనవధే హే చండముండార్దిని నిశ్శేషీకృత రక్తబీజధనుజే నిత్యే నిశుంభావహే శుంభధ్వంసని సంహరాసుతం దుర్గే నమస్తేంబికే. అంబ నవాంబుజోజ్వల కరాంబుజ చంద్ర చంద్రికాడంబర చారుమూర్తి ప్రకట స్ఫుట భూషణ రత్న దీపికా చుంబిత దివ్యభాగ శృతి సూక్తి వివిక్త నిజ ప్రభావ భవాంబర వీధి విశ్రుత విహారిణి నన్ కృపచూడు భారతీ. రత్నాకరా ధౌతపద హిమాలయ కిరీటిని బ్రహ్మరాజర్షి బ్రహ్మరాజర్షి రత్నాఢ్యాం వందే భారత మాతరం అని దైవ ప్రార్థన చేసుకుంటూ వేద వేదాంత శాఖల వృద్ధమగుచు శాస్త్ర పుష్ప పరిమళ సదృశమగుచు మహిత విత్త భ్రమర శోభమానమగుచు ధరణి వెల్గు సభా కల్ప తరువు గొలుతూ ధరణి వెల్గు సభా కల్ప తరువు గొలుతూ ఉన్నత వేదికాధృత సమున్నత సూరి సుధీంద్రులార సంపన్న గుణాఢ్యులార ఘన పండితులార శైవ భక్తి భావోన్నత శైవ భక్తి మహిమోన్నతులార విశిష్టులార సన్నుతి సంస్థుతించెదను సభ్య సదస్సుల ఎల్లవారిని సన్నుతి సంస్తుతించెదను సభ్య సదస్సుల ఎల్లవారిని. అమ్మకు మృక్కెదన్ చదువులమ్మకు మృక్కెద అమ్మకు మృక్కెదన్ చదువులమ్మకు మృక్కెద సొమ్ములమ్మకు నమ్మిక మీర మృక్కెద అనాదరం పతిదేహమందు ప్రేమమ్మున దీప్తులీనడి ఉమాసతికి మది మృక్కెదన్ సభాగ్రమున వేదిపై వెలుగు ప్రాజ్ఞులకు మనసార మృక్కెదన్. ఈరోజు శ్రీ లక్ష్మీ కామేశ్వరి అమ్మవారి యొక్క ఇరవై ఐదవ వార్షికోత్సవ మహోత్సవ ప్రయాణిక దీక్ష సాగుతున్నటువంటి ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మూడవ రోజున ఆత్మీయ సమావేశానికి శుభ ఆహుతులైనటువంటి ఆదిశైవ బంధుమిత్రులందరికీ, విజ్ఞానులకు, పండితులకు, సకల రంగాలలో ఆరితేరినటువంటి అందరికీ ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక స్వాగత సుమాంజలి నమస్కారములు తెలియజేస్తూ, సంఘే శక్తి కలయుగే బ్రహ్మతేజో బలం బలం అని చెప్పారు, బలం బలహ అని చెప్పారు. కాబట్టి సంఘశక్తి అనేది కలియుగంలో చాలా ప్రధానమైనటువంటి పాత్రని పోషిస్తుంది. మరి ఈనాటి ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసినటువంటి మాన్య మిత్రులు సహస్రాధిక ప్రతిష్టాపనాచార్య, మీరు ఇందాక వంద అన్నారు, దానికి పది రెట్లు కాబట్టి వెయ్యి ప్రతిష్టలు చేసి ఇటీవలనే తెనాలి గ్రామంలో ఓంకారేశ్వర స్వామి ఆశ్రమంలో ఓంకారేశ్వర స్వామిని ప్రతిష్టా సమయంలో వారికి సహస్ర అంటే వెయ్యి ప్రతిష్ఠ దాటింది. తత్సందర్భంగా వారికి ఘనమైనటువంటి సన్మానాన్ని, రజత కిరీట సన్మానం కూడా వారికి జరిగింది. వారందరికీ కూడా మనందరికీ కూడా గర్వకారణం అది. మరి అంతేకాకుండా అక్కడ శ్రీ సర్వేశ్వర స్వామి సర్వసార్వమూర్తి యొక్క దేవాలయాన్ని వారు కట్టించారు. సొంత ఖర్చులతో దాదాపుగా ఇరవై ఐదు లక్షలు వెచ్చించి కట్టించారు. అటువంటి మాన్య మహోదయులు, గురుతుల్యులు, నాకు ప్రాణమిత్రులైనటువంటి బ్రహ్మశ్రీ మామిళ్ళపల్లి ముత్యంచి ప్రసాద్ శివాచార్య గారికి కిన్నాహం తవ భిక్షయా పరకృషిం గౌరీ వచః పాతునః. ఓ స్వామి, మీరు యాచకృతిని మాయ భిక్షాటన మానివేయండి. ఏం చేస్తారంటే మీరు రామాధ్యాచయ, రాముడి దగ్గరికి వెళ్ళండి, ఆయన కొంత భూమిని ఇస్తాడు. ధనపదే బీజం, కుబేరుడి దగ్గరికి వెళ్ళండి, ఆయన కొన్ని విత్తనాలు ఇస్తాడు. వాటిని తీసుకొని పొలంలో క్షేత్రం క్షేత్రంలో చల్లండి, అంటే వ్యవసాయం చేయండి. ధనపదే బీజం బలాలంగలం, బలరాముడి దగ్గరికి వెళ్ళండి, బలరాముడి ఆయుధం ఏంటి? నాగలి. ఆ నాగలి తెచ్చుకోండి, ఆయన ఇస్తాడు. తర్వాత మహిషం, యమధర్మరాజు దగ్గరికి వెళ్ళండి, ఆయన దగ్గర ఒక దున్నపోతుంది, ఎప్పుడు దున్నపోతు దగ్గర తిరుగుతూ ఉంటాడు ఆయన. తవాస్తి వృషభం, మీ దగ్గర ఒక ముసలి ఎద్దు ఉంది, ఈ రెండింటిని జత చేసి కాడిగట్టి పొలం దున్నండి. పాపం త్రిశూలం కురు, నీ యొక్క త్రిశూలాన్ని అంటే కొర్రుగా కర్రుగా చేయండి. పాలం త్రిశూలం కురు శక్తాహం తవ చాన్నదానకరణే. ఈ విధంగా మీరు పొలంలో పనిచేస్తూ ఉంటే మీకు అన్నపానీయాలు నేనున్నాను. గోరక్షణే షణ్ముఖ, ఈ యొక్క దున్నపోతును ఎద్దుని పరిరక్షణ చేయాలంటే, కాపలా కాయాలంటే, సంరక్షించాలంటే షణ్ముఖుడు ఉన్నాడు కదా, ఆ షణ్ముఖుడు ఆ పశుపాలన చేస్తాడు. కాబట్టి ఖిన్నాహం తవ భిక్షయ, కాబట్టి మీ యొక్క భిక్షాటన వల్ల నేను చాలా బాధపడుతూ ఉన్నాను. ఖిన్నాహం తవ భిక్షయ కర కృషి, కాబట్టి మీరు వ్యవసాయాన్ని చేయండి, ప్రయత్నాన్ని చేయండి అని చెప్పేటువంటి ఆ గౌరీదేవి యొక్క వచస్సులు మీకు శుభాలని మంగళాలని చేకూర్చుగాక. అంటే యాచన ఎప్పుడైతే మనం ఒకరిని అడుగుతామో అప్పుడే మన యొక్క గౌరవం కొంత తగ్గుతూ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత అందుకనే అనాయాస మరణం వినా దైన్యమైన జీవితం అని ఒక లోకోక్తి పుట్టింది. ఇకపోతే కుటుంబ కలహాల గురించి కూడా ఒక కవి ఐదు నిమిషాలు చెప్పేసి మన కార్యక్రమంలోకి వెళ్దాం. కుటుంబ కలహాల గురించి కూడా మరి పరమేశ్వరుడు ఏం తాగుతాడు మీ అందరికీ తెలుసు కదా. పరమేశ్వరుడు ఏం తాగుతాడు? ఆయన ఏం తాగాడు? గట్టిగా చెప్పండి. విషం, విషాన్ని తాగాడు పరమేశ్వరుడు. ఆ విషం తాగిన పరమేశ్వరుడు ఎందుకు తాగాడు అంటే అది పురాణోక్తిగా ఏం చెప్పారంటే, క్షీరసాగరం మదనం జరుగుతుంటే అమృత సిద్ధి కోసం ఆయన యొక్క హాలాహలం ఈ ప్రయత్నానికి ఆటంకం కలిగిస్తే దాన్ని నివారించడానికి పరమేశ్వరుడు హాలాహలాన్ని, విషాన్ని తీసుకున్నాడు. కానీ ఒక కవి, చతురుడైనటువంటి కవి ఎందుకు పరమేశ్వరుడు విషం తీసుకున్నాడంటే కుటుంబ కలహాలను భరించలేక విషం తీసుకున్నాడని చెప్పాడు. ఏంటి ఆయనకు వచ్చిన కుటుంబ కలహాలు, ఆ యొక్క చికాకులు ఏంటంటే, అత్తుం వాంఛతి గణ అత్తుం వాంఛతి వాహనం గణపతి అత్తుత్వత అత్తుం వాంఛతి వాహనం గణపతే రాహుం క్షుతాతర్పణి. వినాయకుడి యొక్క వాహనం ఎలుక. పరమేశ్వరుని యొక్క మెడలో ఏముంటాయి? పాములు ఉంటాయి. ఈ పాములు నాగా నాగాభరణ భూషితుడు కదా, ఇవి తిరుగుతూ ఈ వినాయకుడి యొక్క వాహనమైన ఎలుకని ఎప్పుడు బయటకు వస్తున్న కసక్క నోట్లో వేసుకుందామని చూస్తుంది. ఇక కంచక్రం చపతే చకీ చ గిరిజా సింహోపి నాగాననం. తర్వాత ఆ పాము ఆ విధంగా ఎలుకని తినడానికి వస్తుంటే ఇక్కడ కుమారస్వామి యొక్క వాహనం ఏంటి? నెమలి. ఆ నెమలి ఏం చేస్తున్నది? ఈ యొక్క పాముని తినడానికి అది వస్తున్నది. అంటే మూషికాన్ని ఎలుకని తినడానికి పాము, పాముని తినడానికి నెమలి, నెమలి వస్తుంటే గౌరీపుత్ర గౌరీ జన్నుసుత మసూయతి కళానాథం కపాలాననో. ఆ గౌరీ వన్నిసుత జకునుసుత అంటే గంగాదేవి, ఆమె ఎక్కడుంది? శివుడి యొక్క నెత్తి మీద ఉంది. ఆమె చీటికి మాటికి అలుగుతూ ఉంది. ఆమెను చూసి పార్వతీదేవి అలుగుతూ ఉన్నదట. ఎందుకని? నాకు సవతిని తెచ్చిపెట్టావని చెప్పి ఆమె అలుగుతూ ఉందిట. గౌరీ జన్మ సుత అసూయతి, ఆమెను చూసి అసూయ పడుతూ ఉందిట. అసూయతి కళానాథం కపాలాననో. ఆ నెత్తి మీద చంద్రవంక ఉంది కదా, ఆ చంద్రవంక తిట్టడానికి ఈ యొక్క పరమేశ్వరుడు యొక్క కపాల మాలిక చూస్తూ ఉందిట. కపాలానను సుధాంతపణి కపాలానను నిర్విణ్ణ సబబౌ నిర్విణ్ణ సబబౌ నిర్విణ్ణ సబబౌ కుటుంబ కలహాదిశోపి ఆలాహలం. కాబట్టి ఇటువంటి ఈ యొక్క ఒకరికొకరు పడకపోవడం చూసి ఇక నిర్వీణుడై, అంటే చలించని చిత్తం గలవాడై, ఐదు బాధల శాంతి లేని మనస్సు గలవాడై పరమేశ్వరుడు విషం తాగాడయ్యా, కుటుంబ కలహం చేత విషం తాగాడు అని చెప్పడం. అంటే దీని విధంగా ఒక కవులు దాన్ని చమత్కారయుతంగా చెప్పడం జరిగింది. మనకు కూడా నేను చెప్పేది ఏంటంటే కుటుంబ కలహం అనేది ఎప్పటికీ కూడా తగినది కాదు. కుటుంబం అంటే గడప వరకే ఉండాలి. గడప దాటి కుటుంబం బయటకు వచ్చిందంటే అది నవ్వుల పాలవుతుంది. కాబట్టి కుటుంబంలో భార్యాభర్తలు పిల్లలు ఏ విధంగా అన్యోన్యంగా ఉండాలో ఆ విధంగానే సంఘంలో కూడా మనం కూడా ఎవరైనా ఒకళ్ళు వృద్ధిలోకి వస్తుంటే వారిని చూసి సంతోషించాలి తప్ప ఈర్ష్యపడి అసూయపడి వాళ్ళని తొక్కేద్దామని చెప్పి ఒకరికొకరు చేయూతనిచ్చి సహాయ సహకారాలు అందిపుచ్చుకుంటూ సంఘ పురోభివృద్ధికి దోహదపడతారని చెప్పి తెలియజేస్తూ, కాలము చాలా ఎక్కువైంది కాబట్టి సంక్షిప్తంగా నేను దీన్ని ముగిస్తూ.